హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈ రోజు బిగ్ బాస్ రివ్యూ చూసుకున్నట్టయితే అసలైన ఆటలన్నీ బయటికి తీస్తున్నాడు బిగ్ బాస్. ఎక్సలేటర్ ని చాలా గట్టిగా గట్టిగా ప్రెస్ చేస్తున్నాడు ఎప్పటికప్పుడు. అంటే ప్రతి ఎపిసోడ్ కి టఫ్ టాస్క్ అన్నింటిని బయటికి తీస్తున్నాడు. ఆ, గతంలో కంటే ఈసారి ఇంకాస్త ఆట అంటే చాలా స్ట్రాంగ్ గా వాళ్ళని అగ్ని పరీక్ష పెడుతున్నాడు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఈ రోజు టాస్క్లు అలా ఉన్నాయి. అంటే ఇదివరకు ఒక మూడు వారాల తర్వాత బయటికి తీయాల్సిన ఈ అస్త్రాలన్నీ ఇప్పుడు బయటికి తీస్తున్నాడు బిగ్ బాస్. ఎందుకంటే అసలైన ట్విస్ట్ అని చెప్పి, అంటే ఎక్కువ ట్విస్ట్, అంతకు ముందు కంటే ఎక్కువ ట్విస్ట్ ఇస్తామని చెప్పి నాగార్జున ముందే చెప్పాడు కాబట్టి ఇక ఇప్పుడే ఇంత టఫ్ గా ఉందంటే నెక్స్ట్ రాబోయే గేమ్స్ ఎలా ఉంటాయి ఏంటనేది మనం ఊహించవచ్చు. ఇక ఈ రోజు హౌస్ లో చిన్న చిన్న గొడవలు, అంత ఓదార్పు యాత్రలు అన్ని అన్ని జరిగాయి. దాని తర్వాత అసలైన ఆట మొదలైంది. ఏంటంటే రేషన్. ఇద్దరు ఇద్దరు టీమ్స్ కి రేషన్ అనేది పంచాలి. అయితే ఏ టీం గెలిస్తే ఆ టీం కి ఎక్కువ రేషన్, అది మనం అంతకుముందు ఎపిసోడ్స్ లో కూడా చూస్తాము. అలానే Abhay team and Nikhil team వాళ్ళు రేషన్ తెచ్చుకున్నారు. ఆ తర్వాత అసలైన గేమ్ ఏం స్టార్ట్ అయిందంటే కోడిగుడ్డు గేమ్. అది ఇంతకు ముందు కూడా మనం బిగ్ బాస్ హౌస్ లో చూసాము. వచ్చిన గుడ్లని బిగ్ అంటే ఒక కోడి కోడి వదిలిన గుడ్లని వీళ్ళు దాచుకోవటం, అంటే ప్రొటెక్ట్ చేసుకోవటం, ఎక్కువ గుడ్లు సేవ్ చేసుకోవటం, అవతల నుంచి కాపాడుకోవటం. ఇది గేమ్. ఇది కంప్లీట్ ఫిజికల్ టాస్క్. ఎవరు ఎవరి మీద పడతారో తెలియదు, ఎవరు లాక్కుంటారో తెలియదు, దెబ్బలు తగలొచ్చు, అరుపులు, గొడవలు, ఆ మొత్తుకోటాలు, అసలు తిట్టుకోటాలు, ఇంకా ఇది కంటిన్యూ అయితేనే ఉంటది. అదే ఈసారి కూడా అదే జరిగింది. ప్రతిసారి టాస్క్ లో ఎలా అయితే జరుగుతుందో ఈసారి టాస్క్ కూడా అలానే జరిగింది. ఇంకా ఇక్కడ ఈ టీమ్ లో అంటే మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే నిఖిల్ టీమ్ లో చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడు, నిఖిల్ ఉన్నాడు. నెక్స్ట్ పృథ్వీ ఉన్నాడు. పృథ్వీ చాలా రఫ్ గా ఆడతాడు గేమ్. ఆ విషయంలో విమర్శలు కూడా ఎదుర్కొంటున్నాడు. కాకపోతే ఏంటంటే గేమ్ గేమ్ లాగా ఆడాలి కాబట్టి తను తను బెస్ట్ ఇస్తాడు. ఎందుకంటే ఫిజికల్ గా మనం ముందే చెప్పుకుందాం, కంటెస్టెంట్స్ ఎంట్రీ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు పృథ్వీ గురించి టాపిక్ వచ్చినప్పుడు ఇదే చెప్పుకుందాం మనం. ఎందుకంటే హౌస్ లో ఒక స్ట్రాంగ్ హ్యాండ్సమ్ బాయ్ వస్తున్నాడు, తను ఫిజికల్ గా గట్టిగా తన స్ట్రెంత్ చూపించే అవకాశం ఉందని మనం ముందు వీడియోస్ లో చెప్పుకున్నట్టే పృథ్వీ ఇప్పుడు అదే పని చేస్తున్నాడు. టాస్క్ లో టఫ్ టాస్క్ పెరిగే కొద్దీ ఫిజికల్ గా ఆడాల్సిన గేమ్ లో తన పవర్ అంతా ఉపయోగిస్తున్నాడు. కాకపోతే పృథ్వీ ఆడుతున్న గేమ్ ని విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఈ రోజు జరిగిన ఈ కోడిగుడ్ల గేమ్ లో పృథ్వీ తన కంటెస్టెంట్ తన తన టీమ్ మెంబర్స్ దగ్గర ఉన్న ఎగ్స్ ని కాపాడుకోవడం కోసం చాలా టఫ్ ఫైట్ చేశాడు ఓమాదిత్యతో, నెక్స్ట్ నబీల్ తో, నెక్స్ట్ అభయ్ తో చాలా రఫ్ గా బిహేవ్ చేశాడు. అంటే తన గుడ్లు కాపాడుకునే క్రమంలో పుష్ చేయటం కానివ్వండి, మీద పట్టడం కానివ్వండి, అదంతా క్యాజువల్ గా జరిగేదే. కానీ దాన్ని అవతల టీం వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు అంటే మేము చేస్తే ఒకటి, వాళ్ళు చేస్తే ఒకటి అనేది వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. ఈ విషయంలో విష్ణుప్రియ కూడా చాలా టఫ్ ఇచ్చింది. ఎందుకంటే ఆమె ఎగ్స్ ని క్యాష్ చేయడం క్యాచ్ క్యాచ్ చేయడంలో తను చాలా చాలా గట్టిగా ట్రై చేసింది. అన్ని ఎగ్స్ సంపాదించిస్తే నిఖిల్ తీసుకెళ్లి ఇస్తుంటే ఆ దాన్ని పృథ్వీ ప్రొటెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ గేమ్ లో ఆ పృథ్వీ మీద అభయ్ చాలా ఆ, దారుణంగా కామెంట్ చేయడం జరిగింది. అంటే ఎదురంగా కాకపోయినా సరే గేమ్ పాజ్ ఇచ్చినప్పుడు హౌస్ లోకి వెళ్ళి లఫూట్ గేమ్ ఆడుతున్నాడు, ఈ హౌస్ లో వరస్ట్ గేమ్ ఆడే వాళ్ళలో పృథ్వీ నెంబర్ వన్, అది కరెక్ట్ గేమ్ కాదు అని చెప్పి అభయ్ ఆవేశంగా ఆ మాట అన్నాడా లేకపోతే ఇంటెన్షన్ ఇంటెన్షనల్ గా అన్నాడా దాన్ని తెలియ మనకు అది ఇప్పుడే అర్థం కాదు. కాకపోతే ఏంటంటే అసలు ఆ టాస్క్ లో ఫిజికల్ గా బెస్ట్ ఇస్తేనే అది నడుస్తుంది, లేకుంటే దాన్ని ప్రొటెక్ట్ చేసుకోలేవు కదా ఎక్స్ అనేది అభయ్ అది మర్చిపోతున్నాడు. అయితే ఈ ఈ ప్రాసెస్ లో నిఖిల్ ఎక్స్ ని లాక్కునే క్రమంలో మణికంఠ మణికంఠ పడిపోవటం, దానికి ఆ అంటే హెడ్ కి సంబంధించి ప్రాబ్లం రావటం, మెడికల్ రూమ్ లోకి వెళ్ళి రావటం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలో మణికంఠ పడిపోయాడని చెప్పి అభయ్ కూడా గట్టిగా అరిచాడు. ఇంకొకటి అందరూ తప్పు చేస్తున్నారన్న వేలో వెళ్ళింది. కాకపోతే ఫిజికల్ టాస్క్ ఇలానే ఉంటుంది, ప్రతి సీజన్ లోనూ ఇలానే ఉంటుంది. ఈ రివ్యూ ఏంటనేది అసలు వీళ్ళు కరెక్ట్ ఆడారా లేదా, ఎవరిది నిర్ణయం కరెక్ట్ అనేది ఎలాగో శనివారం నాగార్జున వచ్చి తేల్చేస్తాడు, అందులో లేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మణికంఠ మళ్ళీ మొదలు పెట్టాడు. మణికంఠ మళ్ళీ ఏడుపు మొదలు మళ్ళీ మొదలు పెట్టాడు. ఎలా అంటే తను పడిపోయాడని చెప్పి రెస్ట్ తీసుకోమని అభయ్ చెప్తే తను లేదు నేను గేమ్ ఆడాలని చెప్పి మళ్ళీ ఫ్యామిలీ దగ్గర తీసుకెళ్ళాడు విష్ణుని. లేదు నేను ఆడాలి, నేను ఆడి నేను ఏంటో నిరూపించుకున్నా నిరూపించుకుంటేనే నాకు నా వైఫ్ నా పాప నా దగ్గరకు వస్తారు అని చెప్పి ఆడటం మొదలు పెట్టాడు. మళ్ళీ సింపతి కార్డు, సెంటిమెంట్, ఎమోషన్ అంటే ఇవన్నీ మళ్ళీ వన్ వీక్ బాగా ఆడుతున్నాడు అనుకున్న మణికంఠలో మళ్ళీ ఇవన్నీ కనిపించాయి. ఇక ఈ టాస్క్ లో ఆబ్వియస్లీ పృథ్వీ ఉన్నాడు, నిఖిల్ ఉన్నాడు కాబట్టి శక్తి టీమే గెలిచారు. శక్తి టీం ఆబ్వియస్లీ గెలిచారు. వాళ్ళు సిక్స్టీ ఫైవ్ ఎక్స్ దాకా సంపాదించి, అయితే వాళ్ళకు పవర్ ఇచ్చాడు బిగ్ బాస్, అవతల టీం నుంచి ఒకళ్ళని తీసేయమని పవర్ ఇచ్చాడు. వాళ్ళు అవతల ఎవరు స్ట్రాంగ్ ఉన్నారో వాళ్ళని తీయాలని చెప్పి డిసైడ్ అయిపోయి నబీల్ని టీం నుంచి తీయమని చెప్పి బిగ్ బాస్ కి వాళ్ళు కోరటం జరిగింది. అయితే ఇక్కడే బిగ్ బాస్ చాలా పెద్ద ట్విస్ట్ ఒకటి ఇచ్చాడు. ఏంటంటే నబీల్ని సంచాలకుగా పెట్టాడు. నబీల్ మీరు సంచాలకుగా ఉండండి, నెక్స్ట్ గేమ్ అది కంటిన్యూ అవుతుంది అని చెప్పాడు. ఇక్కడ అది ఏమంటే అర్థమైంది, అందరికి అర్థమైంది ఏంటి, నబీల్ సంచాలకుగా ఉన్నాడంటే ఇంకా వీళ్ళకి టఫ్ అన్నట్టే శక్తి టీంకి, ఎందుకంటే అతను అవతల టీం నుంచి వచ్చాడు కాబట్టి కొన్ని నిర్ణయాలు ఆబ్వియస్లీ పార్షాలిటీ చూపించే అవకాశం ఉంది. నబీల్ చాలా కోపంగా ఉన్నాడు వాళ్ళ టీం మీద, ఏదైనా జరగవచ్చు. ఇక రేపటి ఎపిసోడ్ లో ఖచ్చితంగా నబీల్ సంచాలకుగా ఉన్నాడు, వీళ్ళు ఇలా ఉన్నారు కాబట్టి ఇంకా పవర్ఫుల్ గేమ్ రన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే చాలా పెద్ద గొడవ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఇది ఈ రోజు జరిగిన టాస్క్ సంబంధించి విషయాలు. ముఖ్యంగా పృథ్వీ చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు ఈ విషయంలో. విష్ణుప్రియను కూడా టార్గెట్ చేశారు. కానీ వాళ్ళు ఆడేది కరెక్ట్ అని ఆడియన్స్ కనిపిస్తుంది, అది కరెక్ట్ మనకు కనిపిస్తూనే ఉంది. ఎందుకంటే ఎగ్స్ వచ్చి తీసుకుంటే ఎవరైనా డిఫెన్స్ చేస్తారు, ఖచ్చితంగా తోస్తారు, మీ వాళ్ళు మీద పడితే వీళ్ళు తోయడం అదే కామన్ గా జరుగుతుంది. సో ఇది ఈ రోజు <clears throat> జరిగిన ఎపిసోడ్. అభయ్ అన్న మాటలు ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? మీరు సపోర్ట్ చేస్తారా? పృథ్వీ అన్న గేమ్ లో రాంగ్ ఉందని మీకు ఏమైనా అనిపిస్తుందా? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మణికంఠ మళ్ళీ కంబ్యాక్ అంటే మళ్ళీ పాత మణికంఠ లాగా మారుతున్నాడు అని మీరు కనిపిస్తుందా? ఇటువంటి విషయాలన్నీ కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మీ మీతో పాటు ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ తో కూడా కామెంట్ చేయించండి. సో ఇది బిగ్ బాస్ రివ్యూ. రేపు మరో రివ్యూతో మళ్ళీ కలుసుకుందాం. ఏ చూస్తూనే ఉండండి Bigg Boss minute to minute updates కోసం Asianet News Telugu. నేను మీ మహేష్.